Indian Railway Catering and Tourism Corporation South Central Zone Secunderabad నుంచి అయోధ్య, కాశీని కలుపుతూ భారత్ గౌరవ్ టూరిస్టు రైలును నడుపుతోందని ఏరియా మేనేజర్ ఎం రాజా వెల్లడించారు. రాజమండ్రి రైల్వే స్టేషన్లో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. అయోధ్య కాశీ పుణ్యక్షేత్ర యాత్ర పేరుతో 8 రాత్రులు 9 రోజులు గడిపేలా 14వ తేదీన ఈ భారత్ గౌరవ్ రైలును నడుపుతున్నట్లు వివరించారు. వారణాసిలో కాశీ విశ్వనాథ ఆలయం, కాశీ విశాలాక్షి, అన్నపూర్ణాదేవి ఆలయం, సాయంత్రం గంగాహారతి, అయోధ్యలోని సరయూ నది వద్ద రామ జన్మభూమి, హనుమాన్ గర్హి ఆరతి, ప్రయాగరాజ్లో త్రివేణి సంగమం, నైమిశారణ్యంలో చక్రతీర్థం, వ్యాసగర్హి దర్శించుకోవచ్చన్నారు. సికింద్రాబాద్లో బయలుదేరి విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట, తుని మీదుగా వెళ్తుందన్నారు. ఎకానమీ 16,200, స్టాండర్డ్ 26,500, కంఫర్ట్ 35,000 టికెట్ ధరగా నిర్ణయించామన్నారు. రైలులో భద్రత, ఐఆర్సీటీసీ టూర్ మేనేజర్ కూడా అందుబాటులో ఉంటారని అన్నారు. ఐఆర్సీటీసీ వెబ్సైట్ ద్వారా టికెట్లు పొందవచ్చునని అన్నారు.
ఈ నెల 14వ తారీఖున, జూన్ నెల 14వ తారీఖున సికింద్రాబాద్లో బయలుదేరి విజయవాడ, రాజమండ్రి, సామర్లకోట, తుని మీదుగా వారణాసి, అయోధ్య, ప్రయాగరాజ్ మరియు నైమిషారణ్య ఈ 4 ప్లేసెస్ని కవర్ చేస్తూ తిరిగి 22వ తారీఖున సికింద్రాబాద్కి చేరుతుంది. ఇది 8 రాత్రులు 9 రోజులు పూర్తి టూరు నిర్వహించబడుతుంది. ఈ టూర్లో ఈ ట్రైన్లో 3 తరగతుల్లో అకామిడేషన్ అవైలబిలిటీ ఉందండి. ఎకానమీ క్లాస్, స్టాండర్డ్ క్లాస్ మరియు కంఫర్ట్. ఎకానమీ క్లాస్ ధర వచ్చేసి 16,000 నుండి స్టార్ట్ అవుతుంది. ఈ ప్యాకేజ్లో టోటల్ ట్రైన్ అకామిడేషన్, అలాగే local accommodation, hotel accommodation and local transport అన్నీ కూడా ఈ ప్యాకేజ్లోనే ఇంక్లూడ్ అవుతాయి, ఇంక్లూడింగ్ మీల్స్. అలాగే ఈ ట్రైన్కి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ప్రతి కోచ్కి కూడా ఒక సెక్యూరిటీ అండ్ ఎస్కాట్ అందుబాటులో ఉంటారు. అలాగే ఈ ట్రైన్లో ప్యాంట్రీ కార్ని కూడా ప్రత్యేకమైన ప్యాంట్రీ కార్ ఏర్పాటు చేయడం జరిగింది. ట్రైన్లో ప్రయాణిస్తున్నంత సమయంలో కూడా ఈ ప్యాంట్రీ కార్లోనే ఫుడ్ని ప్రిపేర్ చేసి అందరికీ వేడివేడిగా సర్వ్ చేయడం జరుగుతుంది. ఈ ట్రైన్ భారత్ గౌరవ కాకుండా ఐఆర్సిటీసీ ద్వారా ఎయిర్లైన్ ప్యాకేజెస్ కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. సో అవి ప్రస్తుతం అందుబాటులో ఉన్నవి లే, లడాక్, గోవా మరియు చార్ధామ్. ఈ ప్లేసెస్కి కూడా ఎయిర్లైన్ ప్యాకేజెస్ని అందుబాటులో ఉంచడం జరిగింది. సో ఏ వివరాల కోసమైనా కూడా www.irctctourism.com ఈ వెబ్సైట్లో ఈ ప్యాకేజెస్ యొక్క వివరాలు మరియు బుకింగ్ కోసం ఈ వెబ్సైట్ని సందర్శించవచ్చు. అలాగే మేము అందిస్తున్న మా ఆఫీస్ టూరిజం మొబైల్ నెంబర్స్ ద్వారా కూడా కాంటాక్ట్ అయ్యి ఈ బుకింగ్స్ని చేసుకోవచ్చు.